అందరికీ వందనం. సెప్టెంబర్ 14, 2025 ఈనాడు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం లేదా పదకేలి సమాధానాలు చూద్దాం. ఒకటి అడ్డం నటుడు చేసేది యాక్షన్, 3 అక్షరాలు రావాలి, నటన సరిపోతుంది. తర్వాత ఒకటి నిలువు అమర్కంటక్ పర్వతాలలో పుట్టి అరేబియా సముద్రంలో కలిసే నది, అది నర్మదా నది. ఇక్కడ నర్మదా అని రాస్తే చాలండి, 3 అక్షరాలే కాబట్టి మొదటి అక్షరం మనకున్న ఆల్రెడీ వచ్చేసింది, నర్మదా సరిపోతుంది. తర్వాత 7 అడ్డం కృష్ణుడి పెంపుడు తల్లి, 3 అక్షరాలు, యశోద సరిపోతుంది. తర్వాత 10 అడ్డం తగలబెట్టడం, 3 అక్షరాలు రావాలి. మనకు ద మొదటి అక్షరం ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి దహనం సరిపోతుంది. ఇప్పుడు మనం 1 అడ్డం 10 అడ్డం 7 అడ్డం చేయడం వల్ల మనకు 2 నిలువు ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. నయనం 2 నిలువు కన్ను, 3 అక్షరాలు నయనం వచ్చేస్తుంది. ఇలా ఈ పదబంధం పూర్తి చేసేటప్పుడు నాకు కొన్ని పదాలు ఆటోమేటిక్గా పూర్తయిపోతాయండి, అవి కొంచెం గమనించగలరు. తర్వాత 3 అడ్డం రవిక, 3 అక్షరాలు రావాలి, కంచుకం సరిపోతుంది. తర్వాత 12 అడ్డం దేవకి సోదరుడు, 3 అక్షరాలే రావాలి, కంసుడు సరిపోతుంది. తర్వాత 8 అడ్డం తల దువ్వుకోవడానికి సాధనం, 3 అక్షరాలు, దువ్వెన సరిపోతుంది. తర్వాత 5 అడ్డం అనుజ్ఞ అనుమతి, 3 అక్షరాలు రావాలి, ఆనతి సరిపోతుంది. తర్వాత 9 అడ్డం శ్రేష్టం ప్రశస్తం, 2 అక్షరాలే రావాలి, మిన్న సరిపోతుంది. తర్వాత 14 అడ్డం కోతి, 3 అక్షరాలు రావాలి, వానరం సరిపోతుంది. తర్వాత 17 అడ్డం సన్మానితులకు భుజాల మీద కప్పేది, 3 అక్షరాలు, శాలువా సరిపోతుంది. తర్వాత 11 నిలువు ఆంజనేయుడు, 3 అక్షరాలు రావాలి, హా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి మనకు హనుమ సరిపోతుంది. తర్వాత 19 అడ్డం చివర 0 పెడితే కాలం, 3 అక్షరాలు రావాలి. సమయం అని రాయకూడదండి, యాకి 0 లేదు, సమయ అని రాస్తే సరిపోతుంది. 19 అడ్డం. తర్వాత 19 నిలువు నిరంతరం ఎల్లప్పుడూ, 3 అక్షరాలు రావాలి. మనకు సా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి సతతం సరిపోతుంది. తర్వాత 20 నిలువు తాజ్మహల్ సమీపంలో ఉన్న నది, 3 అక్షరాలు, అది యమునా నది, యమునా అని రాస్తే సరిపోతుందండి. 20 నిలువు. తర్వాత 25 నిలువు తారకాని తార, 3 అక్షరాలు, సితార సరిపోతుంది. తర్వాత 27 అడ్డం మారు మాట లేకుండా సై అనడం, బుర్రకథలో వంత, బుర్రకథలో వంత 5 అక్షరాలు రావాలి. తందాన తాన సరిపోతుంది. తర్వాత 28 నిలువు ఎవరికీ తెలియనివ్వకుండా దాచిపెట్టడం, 4 అక్షరాలు రావాలి. దా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి మనకు దాపరికం సరిపోతుంది. తర్వాత 35 అడ్డం సహనం, 3 అక్షరాలు రావాలి. ఓరిమి సరిపోతుంది. తర్వాత 36 నిలువు శలభాలు, 4 అక్షరాలు రావాలి. మీ మొదటి అక్షరం వచ్చింది, సో మిడుతలు సరిపోతుంది. మనం ప్రతి వారం 4 కొత్త పదాలు ఏమన్నా తెలుసుకుంటూ ఉంటాం కాబట్టి ఈ వారం నేను తెలుసుకున్న కొత్త పదం వచ్చి శలభాలు అంటే మిడతలు అని అర్థం అని అంటారండి. సో అలా మీరేమన్నా తెలుసుకున్న కొత్త పదాలు ఉంటే నాకు దయచేసి కామెంట్లో తెలియచేయండి. తర్వాత 41 అడ్డం ఉత్తరీయం, 3 అక్షరాలు, కండువా సరిపోతుంది. తర్వాత 48 అడ్డం భార్యాభర్తలు, 5 అక్షరాలు రావాలి. ఆలు మగలు సరిపోతుంది. తర్వాత 46 నిలువు లత, లత అంటే తీగ, 2 అక్షరాలే కాబట్టి తీగ సరిపోతుంది. తర్వాత 32 అడ్డం విష్ణుమూర్తి, 4 అక్షరాలు రావాలి.
రమాపతి అని రాస్తే సరిపోతుందండి. ఆయనకు చాలా పేర్లు ఉన్నాయి, కానీ మనకి ఇక్కడ సరిపోయే పదం వచ్చి రమాపతి అని రాస్తే సరిపోతుందండి. 32 అడ్డం. తర్వాత 37 అడ్డం శిరోజాలు సిగ, 2 అక్షరాలే, జుట్టు అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 42 అడ్డం తిట్లు దూషణలు, 3 అక్షరాలు రావాలి, చివాట్లు అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 43 నిలువు ఎడమ, 2 అక్షరాలే రావాలి కాబట్టి వామ సరిపోతుంది. తర్వాత 30 అడ్డం స్త్రీ, 2 అక్షరాలు రావాలి, నారి అని రాస్తే సరిపోతుందండి. అంటే చాలా పదాలు వస్తాయి, కానీ మనకు ఇక్కడ నిలువుకు అడ్డానికి సరిపోయే పదం అయితే నారి అని రాస్తే సరిపోతుంది. తర్వాత 17 నిలువు పార్వతి, 4 అక్షరాలు రావాలి, శాకంబరి అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 26 అడ్డం నివాస స్థానం విడిది, 2 అక్షరాలు, బస సరిపోతుంది. తర్వాత 21 అడ్డం అగ్ని, ఎరుపు రంగులో ఉండే గ్రహాన్ని గుర్తు చేస్తుంది, 4 అక్షరాలు రావాలి, అంగారకం సరిపోతుంది. తర్వాత 13 నిలువు గింగిరాలు తిరిగే వాయువు, 4 అక్షరాలు, సుడిగాలి సరిపోతుంది. తర్వాత 15 నిలువు మంచానికి అల్లే నేత పట్టి, 3 అక్షరాలు రావాలి, నవారు సరిపోతుందండి. తర్వాత 22 అడ్డం కాంతి వెలుగు, 3 అక్షరాలు రావాలి, రువాణం సరిపోతుంది. ఇది మనం పోయిన వారమే తెలుసుకున్న కొత్త పదం అండి, ఇది మళ్ళీ వచ్చింది కాబట్టి రువాణం అంటే కాంతి అని తెలుసుకున్నాం. తర్వాత 18 నిలువు శరం, శరం అంటే బాణం, 2 అక్షరాలు సరిపోతుంది. తర్వాత 23 నిలువు శ్రీనివాసుడు, 5 అక్షరాలు రావాలి. ఆయనకు చాలా పేర్లు ఉన్నాయి, బట్ ఇక్కడ మనకు సరిపోయే పదము, మనకు సరిపోయే పేరు వచ్చి వాసుదేవుడు అని రాస్తే సరిపోతుందండి. 23 నిలువు. తర్వాత 31 అడ్డం ఆజ్ఞ హుకుం, 3 అక్షరాలు రావాలి, ఆదేశం సరిపోతుంది. తర్వాత 34 అడ్డం ఆస్థానం దర్బారు ఉద్యోగం 3 అక్షరాలు రావాలి. కొలువు సరిపోతుందండి. తర్వాత 38 అడ్డం మామ భార్య 2 అక్షరాలు రావాలి. అత్త సరిపోతుంది. తర్వాత 40 నిలువు పటిక బెల్లం 4 అక్షరాలు రావాలి. కలకండ సరిపోతుందండి. తర్వాత 47 అడ్డం స్వర్గం 4 అక్షరాలు రావాలి. దేవలోకం అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 44 నిలువు రక్షణ 3 అక్షరాలు రావాలి. కావలి అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ఒకే అక్షరం పదాలు చూద్దాం. 16 16 16 అడ్డం అడ్డం 38తో సెంటు పరిమళం. అడ్డం 38 మనకేమొచ్చింది? అత్త అని వచ్చింది. అత్తతో సెంటు అంటే అత్తరు అని రాస్తే సరిపోతుందండి. సో 16 అడ్డం రు అనే అక్షరం ఒక్కటి రాస్తే చాలండి. తర్వాత 45 అడ్డం అడ్డం 16తో చెవి, అడ్డం 16 రూ వచ్చింది. రూతో చెవి, చెవి అంటే రుచి అని అర్థము. కాబట్టి 45 అడ్డం చి అని రాస్తే చాలండి. తర్వాత 49 అడ్డం 40 అడ్డం 45తో మనసు, అడ్డం మనం 45 మనకు చీ వచ్చింది కాబట్టి చిత్తం అని రాస్తే మనసు అని అర్థం వస్తుంది. కాబట్టి 49 అడ్డం తం. అంతేనండి, పదబంధం మొత్తం పూర్తయిపోయింది. ఇందులో ఏమన్నా తప్పులు ఉంటే దయచేసి నాకు కామెంట్లో తెలియచేయండి. అక్షర దోషాలున్నా కూడా తెలియచేయండి. మరియు నా సమాధానాలు అన్నీ కరెక్ట్ అయినా కూడా నాకు దయచేసి కామెంట్లో తెలియచేయండి. అది నాకు కొంచెం ప్రోత్సాహకంగా ఉంటుంది. మరియు నా సమాధానాలన్నీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ స్ప్రెడ్ అవుతుంది. మరియు మీ బంధువులకి, మీ స్నేహితులకి ఈ వీడియోని షేర్ చేయండి. జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారము దాదాపు అన్ని ప్రముఖ దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలను పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్ వస్తుందండి. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.